వరంగల్ తూర్పు నియోజకవర్గంలో 75వ స్వాతంత్ర వజ్రోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయని ఎమ్మెల్యే నన్నపునేని నరేందర్ అన్నారు. వరంగల్ జిల్లాలో 75 వసంతాలు ఫ్రీడమ్ రన్నును ఆయన జెండా ఊపి ప్రారంభించారు. ఆర్యవైశ్యుల ఆధ్వర్యంలో నిర్వహించిన freedom run rally Warangal railway station నుండి చౌరస్తా వరకు నిర్వహించారు.
భారతదేశ వ్యాప్తంగా 75 వసంతాల వజ్రోత్సవ సందర్భంగా భారత స్వాతంత్రం సాధించుకొని 75 సంవత్సరాలు రేపటితో వస్తున్న తరుణంలో వజ్రోత్సవ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు 1,20,00,000 జెండాలను ప్రెస్మ ద్వారా ఏర్పాటు చేసి 12 రాష్ట్రాలకు మన రాష్ట్రాన్ని నుంచి కూడా ఇవ్వడం అంటే అది గొప్ప సాధించిన లక్ష్యంగా మేము భావిస్తున్నాం. అందుకోసమే ఈరోజు వరంగల్ తూర్పు నియోజకవర్గంలో వైశ్య మిత్రులు అందరూ కలిసి వారందరూ ఇంత వానబడ్డా కానీ మా యొక్క ప్రేమను, ఆప్యాయతను వజ్రోత్సవ సందర్భంగా చూయించుకోవాలని ఈరోజు పెద్ద ఎత్తున కూడా వైశ్యులందరూ కూడా కలిసి వరంగల్ రైల్వే స్టేషన్ నుంచి గుట్ట కింద గాంధీ విగ్రహానికి పూలమాల వేసి చౌరస్తా వరకు ర్యాలీగా వెళ్తున్నారు. వారి యొక్క వజ్రోత్సవ సందర్భంగా వారి యొక్క ర్యాలీకి నేను అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుకుంటూ వరంగల్ తూర్పు నియోజకవర్గంలో ఉన్న వైశ్యులందరికీ నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు. జై తెలంగాణ, జై కేసీఆర్.
ఈరోజు 75వ వజ్రోత్సవాలు, స్వతంత్ర వజ్రోత్సవాలను పురస్కరించుకొని వరంగల్ తూర్పులో ఉండబడే ఆర్యవైశ్య మిత్రులందరూ కలిసి రైల్వే స్టేషన్ నుంచి వాసవిమాత టెంపుల్ వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈరోజు గాంధీ విగ్రహాన్ని కూడా జాతిపిత, ఆర్యవైశ్య ముద్దుబిడ్డ, అట్లాంటి మహనీయుని పోరాట స్ఫూర్తితోటి ఈరోజు ఆర్యవైశ్య విజయవంతం చేయడం, దానికి తూర్పు ఎమ్మెల్యే గారు, అదేవిధంగా లోకల్ ప్రజాప్రతినిధులందరూ కూడా రావడం అనేది జరిగింది. భవిష్యత్తు కాలంలో కూడా ఆర్యవైశ్య ఐక్యంగా ఉండి రేపు రాబో కాలంలో మన వజ్రోత్సవ పిలుపులో భాగంగానే ఏ పద్ధతిలో పిలిపించారో వాటిని పురస్కరించుకుని భవిష్యత్తులో కూడా నిరంతర కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని చెప్పిన సందర్భంగా తెలియజేస్తాం.
భారత్ మాతా కీ.